రామగుండం కమిషనరేట్ పోలీసుల ఎదుట లొంగిపోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు మరియు లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను గురించి తెలుసుకొని తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకొని కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం ఎదుట కమిషనరేట్ కార్యాలయంలో లొంగిపోయారు.
కొంచెం మీరు బ్యాక్ అమ్మా, బ్యాక్. మీరు కొంచెం పక్కకుంటే ఒకసారి ఫోటో తీసుకోండి ఇద్దరు.
Okay, okay.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు వెళ్ళి? అమ్మా, మీరు అజ్ఞాతంలో పోవాలని ఎందుకు అనుకున్నారు?
ప్రజల కోసం పోవాలి, పేద ప్రజల కోసం అనుకుని పోయినాం.
బయట ఉండి పోరాటం చేయలేదా?
పోయినా ఇప్పుడు సాధించింది ఏం లేదనేది తెలుసుకొని ఈరోజు ఇక్కడ వచ్చింది.
ఇప్పుడు దండకారణ్యంలో పార్టీ పరిస్థితి ఏంటంటే?
చెప్పారు కదా, అక్కడ వాళ్ళు ఏ ఉద్దేశం, ఆ కాడర్, చిన్న కాడర్ ఎవరు ఉంటే వాళ్ళకి
ఆరోగ్యం పట్టించుకోలేదు. బయటకు పంపలేదు. మొత్తం కోవిడ్ మరి
మరి కట్టినప్పుడు చెక్ చేసుకున్నప్పుడు పంపలేదు, పట్టించుకోలేదు నాయకత్వం.
ఆరోగ్యం 6,000 రావాలి, రావాలని ప్రపోజ్ చేసినాం. అందుకని ఇక్కడ సమావేశం ఇక్కడికి వచ్చినాం. పార్టీలో ఉన్న నాయకత్వం పట్టించుకోలేదు.
Sir, small.
పోతే ఏం లేదు, పట్టించుకోదు పార్టీ, మనకు సాయం చేయదు. 40 సంవత్సరాలు అవుతుంది పార్టీ మా దండకారణ్యం పోయి. ప్రజలకు సాయం ఏం చేయదు, ప్రజల కోసం మద్దతు చేసి ఏం చేయదు. అక్కడ సర్కార్లు వచ్చినాయి, సర్కార్లు ప్రజలకు మద్దతు లేదు. మనం పార్టీ చేయడానికి ప్రజలకు అన్ని రోడ్లు బంద్ అయినాయి, రోడ్లు బంద్ అయినాయి, మొత్తం బంద్ చేసింది, మొబైల్ బంద్ చేసింది పార్టీ. ఇప్పుడు పార్టీ వచ్చినాయి కాబట్టి పార్టీతోటే ఇక్కడ అక్కడ ఇక్కడ దళాల నుంచి పార్టీ కమ్యూనిస్ట్ మావోవాది పార్టీ ఎంతగానో చేసి ఏం లేదు, 40 సంవత్సరాల నుంచి ఏమీ పని లేదు. ఒక ఇల్లు కట్టలేదు, స్కూల్ లేదు, ఏమైనా భూమి లేదు. అదే సర్కార్ అక్కడ పట్టించుకోము. మాడు మాత్రమే తెలుగు పార్టీ అంతే.
పార్టీకి సిద్ధాంతాలు ఏమంటారు?
నడుస్తుంది. మాడు ఎట్ట వికాసం లేదు, అభివృద్ధి లేదు.
ఈరోజు రామగుండం సీనియర్ మావోయిస్ట్ కాడర్ మా దగ్గర సరెండర్ చేశారు. ఆత్రం లచ్చన్న అలియాస్ గోపన్న, వారు స్టేట్ కమిటీ మెంబర్, బస్తర్ ఏరియాలో పనిచేశారు. మెయిన్గా టెక్నికల్ టీంలో ఉండి నేర్చుకుంటే ఆర్మరీ గురించి అన్ని విషయం ఈ టీంకి హెడ్ చేసేవాళ్ళు ఆత్రం లచ్చన్న.
కెమెరా ముంగట పెడతారా?
నేటివ్ ప్లేస్ వాళ్ళకి మంచిర్యాల డిస్ట్రిక్ట్. అదేవిధంగా వాళ్ళతో సహా వాళ్ళకి వైఫ్ అన్కుబాయి, వాళ్ళు కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా సేమ్ టెక్నికల్ టీంలో పనిచేసేవాళ్ళు. ఇద్దరు ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు.
అన్న, వాయిస్ ఓకేనా? రైట్ రైట్.
వాళ్ళకి మెయిన్ కారణం ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత ఒక విప్లవ విచారధారతో వ్యతిరేకంగా చాలాసార్లు ఉండి, డెకెడ్స్ వరకు అక్కడ ఉండి, ఆల్మోస్ట్ 30 ఇయర్స్ ఉండి వాళ్ళు చూశారు. ఆ ఐడియాలజీకి, పబ్లిక్ సర్వీస్కి ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు కూడా బాగా కష్టపడి ఒక స్ట్రగుల్ చేసి బయట మనకు మన దగ్గర వచ్చారు. మనము కూడా కంటిన్యూస్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, లోపల ఉన్న యూజీ కాడర్లో ఉన్న అందరి కోసం మా వైపు, ప్రభుత్వం వైపు చాలా మంచి రీహాబిలిటేషన్ పాలసీ డెవలప్ చేయడం జరిగింది. మన దగ్గర సరెండర్ చేసిన వాళ్ళకి అన్ని విధంగా వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము.
నాకు సెల్ పడుతుంది.
మన వైపు, తర్వాత సివిల్ అడ్మినిస్ట్రేషన్ వైపు కూడా మనము ఎఫర్ట్ చేసి వాళ్ళకు అన్ని సౌకర్యం ప్రొవైడ్ చేసి ఒక స్మూత్ సివిల్ లైఫ్లో ఉండడానికి అన్ని సౌకర్యం మేము సరెండర్ చేసిన కాడర్కి ప్రొవైడ్ చేస్తాము. ఈరోజు సరెండర్ చేసిన కాడర్కి రివార్డ్ అమౌంట్ కూడా ఇప్పుడే మీ ముందు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మీ మాధ్యమంతో నేను అందరు యూజీ కాడర్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఎవరెవరికి ఇక్కడ రెసిడెన్స్ ఉంటే సరెండర్ చేయండి. తప్పకుండా మీకు న్యాయం అవుతుంది. ప్రభుత్వం వైపు, పోలీస్ వైపు మీకు అన్ని విధంగా.